హాయ్ ఫ్రెండ్స్, కోడైతే అటుక్కు వచ్చేసింది, తొందరగా వచ్చేసింది అనమాట. ప్రతిసారి 20 లేదా 21, 23 అలా గుడ్లు పెట్టేది. ఈసారి మాత్రం 14 గుడ్లకే అటుక్కు వచ్చేసింది. ఇంకెందుకని గుడ్లు రెడీ చేసి ట్రే రెడీ చేసి కోడిని అయితే పొట్టెక్కించేస్తాము. ఇంకా మొన్న 24th incubatorలో అయితే గుడ్లు పెట్టాను కదా. ఎప్పుడు కూడా దీనికి దానికి ఇంచుమించు 4-5 రోజుల తేడాతో పెట్టవలసి వస్తుంది. ఒకేసారి పెట్టుంటే బాగున్ను, పిల్లలను కూడా కలిపియచ్చు బాగా. అంటే ఈ కోడి బాగా తిప్పుద్ది అనమాట, అందుకు అలా అనిపించింది. కానీ incubatorలో పెట్టినవి ఒక 4 రోజుల ముందే వచ్చేస్తాయి. ఈరోజు డేట్ వచ్చేసి 29, 30, 24th అయితే పెట్టాము. 5 రోజులు అయిపోయింది. అవి 5 రోజుల ముందే దిగుతాయి అన్నమాట. ఇవి కూడా గుడ్లు రెడీ చేస్తాము. ఇందులో కాకినాడ గుడ్లు కూడా కొన్ని పెట్టాము, ఒక 5 వరకు. మిగతావన్నీ ఈ కోడి పెట్టిన గుడ్లేని. ఈ కోడి పెట్టిన స్టార్టింగ్లో పెట్టిన గుడ్లు incubatorలో పెట్టేశాను అనమాట. ఒక 4 గుడ్లు ఉంటాయి. ఎందుకు అంటే ఎక్కువ పెడుతుందేమో, అంటే ఎప్పుడులాగా ఎక్కువ పెడుతుంది మళ్ళీ కరిగిపోతాయి అనే ఉద్దేశంతో incubatorలో స్టార్టింగ్లో వచ్చిన గుడ్లన్నీ పెట్టేశాము. ఇంకా కోడైతే అస్సలు కదలట్లేదు, గూడులో మూసేసాము ముందుగా. అది ఏంటంటే ఎప్పుడూ కూడా బాగా అతికినాకే కోడిని పొట్టు అనేది ఎక్కించాలి. అలాగైతేనే మనం ఎన్ని గుడ్లు పెట్టినా కూడా సక్సెస్ఫుల్గా పిల్లలు అనేవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇందులో పుంజు గుడ్లు కూడా పెట్టాము. అంటే కొందరు అంటారు కదా, సూదిగా ఉన్నవి పుంజు గుడ్లు, రౌండ్గా ఉన్నవి పెట్టగుడ్లు అంటారు కదా, అలా అనేసి పెట్టాము. కానీ నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే ఇంతకు ముందే టెస్టింగ్ అయితే చేసేసాను. ఇదివరకు ఏంటంటే సూదుగున్నవన్నీ కూడా ఎంచేసి వేరే ఉంచేసి మరీ పెట్టాను. అంటే పెట్ట అవుతుందా పుంజు అవుతుందా అనే ఉద్దేశంతోనే ఎంచేసి పక్కన ఉంచేసి కోడికైతే అతికించాను. కానీ సూదిగా ఉన్నవన్నీ పెట్టలైతే అయిపోయి అందరూ చెప్పినట్టయితే అలా పుంజు అయితే రాలేదు. సూదిగా ఉన్న గుడ్లన్నీ అందులో ఎక్కువగా ఒకటో రెండో పుంజు వచ్చేసి వచ్చాయి. మిగతావన్నీ కూడా పెట్టలే వచ్చేసాయి. ఆ టైపు ఇంతకుముందు పెట్టిన పొట్టు అయితే. ఈ సంవత్సరంలో ఈ కోడి అనేది అటకడం ఇది ఐదోసారి అండి. ఈసారి బాగానే వచ్చింది. కోళ్ళను కూడా బాగా తిప్పింది. తొందరతో ఫస్ట్ బ్యాచ్నే ఒక 3 నెలలు, దగ్గర దగ్గర 3 నెలలు అయితే తిప్పింది. మిగతా బ్యాచ్ని అన్నిటినీ కూడా 2 నెలలు తిప్పడం వదిలేయడం, 2 నెలలు తిప్పడం వదిలేయడం అలా జరిగింది. అందుకు ఈ కోడి దగ్గర దగ్గరగా గుడ్లకు వచ్చేసి తొందరగా అటుకొచ్చిందనమాట. ఈ కోడి ఎందుకు అంత తొందరగా అటుక్కొచ్చింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, కంపల్సరీగా చూడండి. నేనైతే దీని మీద చిన్న ట్రిక్ అనేది ప్రయోగించాను. అలా ప్రయోగించడం వలన గుడ్లకి తొందరగా వచ్చేసింది. ఇదైతే సక్సెస్ అయ్యింది. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.